Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. వెల్దుర్తిలో గులాబీ జెండాలతో వెల్దుర్తి పట్టణం మెరిసిపోయింది. వందలాది మంది అభిమాన నాయకుడు హరీష్ రావు రాకను అభిమానులు స్వాగతిస్తూ జై తెలంగాణ నినాదాలతో వెల్దుర్తి పట్టణం మారుమ్రోగింది. మనం గెలవాలంటే ప్రశ్నించే గొంతు గెలవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఒక్క హామీ అమలైందా అని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, ఇప్పుడు ఏం చేశారని ప్రశ్నించారు. మొదటి సంతకం రుణమాఫీ చేస్తామన్నారు, ఇప్పుడేమైందన్నారు. అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారన్నారు. ఓడ దాటేదాకా బోడమల్లప్ప, ఓ బోడ దాటేదాకా బోడమల్లప్ప అనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్నారు. మహాలక్ష్మి పేరు మీద అక్కా చెల్లెళ్లకు 2500 చొప్పున మొదటి తారీఖు నాడు ఇస్తామన్నారు. ఈ లెక్కన ప్రతి ఒక్కరికి 4 నెలలకి 10,000 అప్పు కాంగ్రెస్ ఓడు బాకీ పడ్డాడని, ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ఓడికి 10,000 ఇచ్చాకే మాట్లాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు హరీష్ రావు. వృద్ధులకు, వికలాంగులకు అందరికీ మోసం చేశారన్నారు. 4000 వచ్చిన వారు కాంగ్రెస్కు ఓటు వేయాలని, రాని వారు కారుకు వెయ్యాలన్నారు. జూటా మాటల రేవంత్ రెడ్డి అప్పుడేమో బాండ్ పేపర్లపై రాసిండు, బాండ్ పేపర్ల కాలం చెల్లిందని ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారని, ఎక్కడికి వెళ్ళిన దేవుళ్ళపై ఓటు వేస్తున్నాడని, మెదక్ వచ్చి ఏడుపాయల అమ్మవారిపై జోగులాంబ వద్దకు వెళ్ళి జోగులాంబపై ఓటు వేయడం ఇదంతా ఎందుకు అని, ఆగస్టు 15 లోపు 6 గ్యారంటీలు అమలు చేయకుంటే నేను రాజీనామా చేస్తా, లేకుంటే నీవు రాజీనామా చెయ్యి అంటే వచ్చిండా అని ప్రజలను ప్రశ్నించారు. గుంపు మేస్త్రికి వచ్చే నెల 13వ తేదీన ఓటర్లందరూ గువ్వ పలిగేటట్లు ఓట్లతో సమాధానం చెప్పాలన్నారు. అలాగే ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు అభ్యర్థిని గెలిపించుకోవాలని, కాంగ్రెస్ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన ప్రభుత్వం ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. రైతు భరోసా, గ్యాస్ సబ్సిడీ, కళ్యాణ లక్ష్మి ఇప్పటికీ ధాన్యం కొనుగోలు చేయడం లేదని సునీతారెడ్డి అన్నారు. అందుకోసం మనం మన అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించుకోవాలన్నారు. సునీతారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదోడు శుభకార్యాలు చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుందని, అందుకోసం గ్రామాల్లో ఫంక్షన్ హాల్ నిర్మించి ఒక్క రూపాయికే ప్రతి ఒక్కరికి అందుబాటులో తెస్తానన్నారు. ఈ జిల్లాకు కలెక్టర్గా విధులు నిర్వహించానని, ఈ జిల్లా వాసుడిగా సమస్యలు తెలిసిన వాడిగా మీ ముందుకు వచ్చానని, మీరు ఆదరించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. మీ అందరి అభిమాన నాయకురాలు, మాజీ మంత్రివర్యులు, మా సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలతో మన మెదక్ కాబోయే పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారికి, గౌరవనీయులు డాక్టర్ యాదవరెడ్డి ఎమ్మెల్సీ గారికి, గౌరవనీయులు పెద్దలు అనంత్ రెడ్డి గారికి, మీ ఊపు, మీ ఉత్సాహం అప్పటి నుంచి చూస్తా ఉన్నా. మీ ఊపు చూసినాక 1,00,000 ఓట్ల మెజార్టీతో వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమని ఇవాళ నాకు అర్థమైతా ఉంది. ఇప్పుడే చిన్నశంకరంపేట మీటింగ్ చేసుకొని వచ్చిన. చిన్నశంకరంపేటలో ఇసుకేస్తరాలని జనం వచ్చింది, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా అద్భుతమైనటువంటి ప్రజలు దీవెన, కేరింతలు, ఉత్సాహం చూస్తా ఉంటే వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయం, ఖాయం, ఖాయం అని అర్థమైపోయింది. ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు మాయ మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు ఊరించి ఊరించి ఇవాళ 4.5 నెలల్లో ఉసూరు అనిపించింది. ఏమున్నది 4.5 నెలల్లో? టీవీ పెట్టి చూద్దామన్నా, పేపర్ చదువుదామన్నా అయితే తిట్లు, లేకపోతే దేవుళ్ళ మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుళ్ళ మీద ఓట్లు. ఒక్కటన్నా ప్రజలకు ఇచ్చిన హామీ అమలైందా? ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, చేతులల్లో పెట్టిండ్రు, కాళ్ళల్లో మొక్కిండ్రు. ఇది సోనియా గాంధీ గ్యారెంటీ అన్నారు, 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసిస్తున్నామన్నారు, రాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు. అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ, ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. దయచేసి ఆలోచించండి. 4.5 నెలల్లో ఒక్క హామీ అన్న నిజంగా అమలు చేశారా? అబద్ధాలు ఆడుతున్నారు. ఆరిట్ల ఐదు అయిపోయినాయి అంటున్నారు. ఆరిట్ల ఐదు అయినాయా? మొదటి హామీ మా అక్క చెల్లెళ్ళు చెప్పాలి. మహాలక్ష్మి పేరు మీద మొదటి తారీఖు నాడు ప్రతి అక్కకు చెల్లెకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. వచ్చినాయా చెల్లె? ఒక్కరికన్నా వచ్చినాయా? ఇప్పుడు 4 నెలల, 4.5 నెలల, 4 నెలలు లెక్క పెడితే నెలకు 2500 ఇంటూ 4 అంటే ఒక్కొక్క చెల్లెకు కాంగ్రెస్ వాడు 10,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎవరన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళలోకి వచ్చి అక్క చెల్లెల ఓటు అడిగితే చీపురు కట్టలు పట్టుకొని బిడ్డ 10,000 ఇచ్చినాక మాట్లాడాలని చెప్పాలి, బుద్ధి చెప్పాలి. మహాలక్ష్మి పేరు మీద అక్క చెల్లెలకు మహామోసం. రెండవ హామీ మా ముసలోళ్ళకు, వృద్ధులకు, వితంతువురాళ్లకు నెలకు 4,000 పింఛనిస్తామన్నారు. కేసీఆర్ ఉండంగా 200 2,000 చేస్తా అంటే చేయలే తల్లి. 2,000 చేస్తా అంటే బరాబర్ చేసిందా లేదా కేసీఆర్? వీళ్ళు ఏమన్నారు? మేము 4,000 ఇస్తామన్నారు. పడ్డాయా చెల్లె? పడ్డాయా ఎవరికన్నా? 4,000 పడ్డోళ్ళు కాంగ్రెస్ కోటైంది పోయి, పడనోళ్ళంతా కారుకు, కేసీఆర్కు, వెంకటరామరెడ్డికి అయింది.
ఊకే లొల్లెందుకు ఇక? 4000 పడ్డోళ్ళు కాంగ్రెస్ కు, పడనోళ్ళంతా కారుకు వెంకట్రామరెడ్డికి వేసుకుందాం. అంతేనా కాదా? ఇది రెండవ మోసం. మూడవది ఏమన్నారు? రైతులకు ఎకరానికి 15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు. వడ్లకు మక్కలకు 500 కలిపి కొంటా అన్నాడు. కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నాడు. వ్యవసాయ కూలీలకు 12,000 అన్నాడు. 24 గంటల కరెంట్ ఇస్తా అన్నాడు. ఒక్కటన్నా వచ్చినాదే ఇలా? ఒక్కటన్నా వచ్చినాదే? అంటే రైతులకు మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఇలా రైతుల ఉసురు పోసుకున్నాడు. వడ్లు లేస్తున్నాయి ఆ కళ్ళాలల్లా, ఎదురు చూస్తున్నాం, లారీలు వస్తలేవు, కాంటా అయితలేవు, వడ్లు లేస్తలేవు. మళ్ళా 2 కిలోలు తరగంటురు సంచికి అంటున్నా లేదా? ఇవాళ వడ్లల్లా తరుగు పెట్టినందుకు మనం కూడా ఓట్లల్లో రేపు కాంగ్రెస్ వాళ్ళకి తరుగు పెట్టాలి, పెట్టద్దా? ఇవాళ సంచికి 2 కిలోలు తరుగు పెట్టిండు రేవంత్ రెడ్డి. మనం కూడా రేపు ఓట్లల్లా రేవంత్ రెడ్డికి వెల్దుర్తి మండలంలో తరుగు పెట్టాలి. గట్లయితేనే సోయికి వస్తాడు. ఎవడన్నా కళ్ళాలకు ఆఫీసర్లు వస్తున్నారా? వెనకట వెంకట్రామరెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే ఇట్లా ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలలో కల్లాలకు వచ్చి ఏ రోజుకి ఆ రోజు వడ్లు లావట్టలే, తడిసిన వడ్లు కూడా కొనలే. ఆనాడు కేసీఆర్ ఉండగా తిప్పలు కాకుండా చూసిండు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఇలా వడ్లు కొనే దిక్కు లేదు. అంటే రైతులకు మోసం చేసిండు. నాలుగోది, విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఎవరికన్నా వచ్చినా అదే వెల్దుర్తిలో మాసాయిపేట కాడ వచ్చినాదే, మరి అది కూడా మోసం చేసిండు. ఇచ్చిండా? అది కూడా మోసం చేసిండు. అంటే జూటా మాటల రేవంత్ రెడ్డి. మొన్న ఏం చేసిండు మళ్ళీ కొత్త కథ? ఆయనకు అర్థమైంది, జనం తిరగబడ్డారు, జనం దంచేటట్టున్నారని అర్థమైంది. అందుకే ఇప్పుడు కొత్త నాటకం మొదలుపెట్టిండు. అప్పుడేమో బాండ్ పేపర్ మీద రాసిండు, బాండ్ పేపర్లు ఎక్స్పైరీ డేట్ అంటే ఎక్స్పైరీ మెడిసిన్ లాగా బాండ్ పేపర్ల కాలం చెల్లింది, బాండ్ పేపర్ల నాటకాలు నడిచేటట్లేవు అని ఇప్పుడు కొత్త నాటకం మొదలుపెట్టిండు. మెదక్కొచ్చిండు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు అన్నాడు. గాడికి పోయిండు, సీత రామచంద్ర స్వామి మీద ఒట్టు అంటాడు. ఇంకో కాడ పోతాడు, జోగులాంబ మీద ఒట్టు అంటాడు. ఇంకో కాడ పోతాడు, మన అమ్మవారి మీద ఒట్టు పెడతాడు. అంటే ఒట్లు ఇప్పుడు నయా నాటకం స్టార్ట్ చేసిండు. నేను చూసి చూసి తిక్కలేసి నేను ఒకటి అడిగిన, రేవంత్ రెడ్డి ఆ దేవుని మీద ఒట్టు, వీళ్ళ మీద ఒట్టు ఎందుకే? నువ్వు ఇప్పటికే మొదటి సంతకం రుణమాఫీ అని మోసం చేసినావు, ఫస్ట్ క్షమాపణ చెప్పు. రెండు, ఆగస్టు 15 తారీఖు చేస్తా అంటున్నావు కదా, 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నా. వచ్చినాడే?
స్తూపం దగ్గరికి. నువ్వు రాజీనామా తీసుకొని రా, నేను కూడా రాజీనామా కాగితం తీసుకొని వస్తా. నువ్వు 15 ఆగస్టు వరకు 6 గ్యారంటీలు రుణమాఫీ చేస్తే నా ఎమ్మెల్యే పదవిని విడిచిపెడతా, మళ్ళా ఎలక్షన్ల పోటీ కూడా చెయ్య, నా ప్రజలకు మేలైతే సంతోషం అన్నాడు. నా పదవి కంటే నా అక్క చెల్లెళ్లకు 2500 వస్తే నాకు సంతోషం. నా ఎమ్మెల్యే పదవి కంటే నా అవ్వ తాతలకు 4000 వస్తే సంతోషం. నా ఎమ్మెల్యే పదవి కంటే మా రైతులకు ఎకరానికి 15,000 వస్తే నేను సంతోషపడతా. నాకు పదవి ముఖ్యం కాదు, ఈ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి డ్రామాలు బంద్ చేయి, రా నువ్వు అంటే తోక ముడిచిండు తప్ప రాజీనామా చేయడానికి ముందుకు రాలే. వచ్చిండా? ఆలోచించండి, ఒక్కటన్నా చేసిండా ఆలోచించండి. మీరే చెప్పాలి. ఈరోజు ఎకరానికి 15,000 రూపాయలు ఇచ్చిందా? మోసమా కాదా? మోసమను. ఎకరానికి 15,000, ముసలోళ్ళకు 4,000, అక్కచెల్లెలకు 2,500, పిల్లలకు 5 లక్షలు, అదే విధంగా వడ్లకు మక్కలకు 500 బోనస్, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, బావికాడ 24 గంటల కరెంటు. ఒక్కటన్నొచ్చినారే. అక్క చెల్లెళ్ళ పెళ్లిళ్లకు తులం బంగారం. ఆయన సంగతి దుబ్బాకోలు చెప్పింది మొన్న అసెంబ్లీ ఎలక్షన్లల్లో. పోయినసారి ఎడ్లిస్తా, బండిస్తా, నాగలిస్తా, 2,000 పింఛన్ ఇస్తా, నేను దవాఖాన కడతా, ఇది కడతా అని ఊరిచ్చి ఊరిచ్చి గెలిచిండు. గెలిచినాక అన్ని మర్చిపోయిండు. దుబ్బాకలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే వాళ్ళ కార్యకర్తలు, దుబ్బాక ప్రజలు మడతపెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు. నువ్వు పనికొచ్చేటోనివి అయితే, నువ్వు మంచిగా పనిచేస్తే దుబ్బాకల్ని గెలిపిద్దరు కదా. నిన్ను మడతపట్టి ఎందుకు ఉతికిర్రు? నువ్వు అన్ని అబద్ధాలు చెప్పినవని, నువ్వు మోసం చేసినవని, ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదని తుక్కు తుక్కు దుబ్బాకలు ఓడగొట్టిర్రు. మరి గసంటోడు మనకు కావాలనావే? అరే మన కలెక్టర్ the best collector గా రాష్ట్రంలో అవార్డు పొందినటువంటి వెంకట్రామరెడ్డి గారు లాంటి ఒక ముత్యం లాంటి మనిషి మనకి ఇవాళ అభ్యర్థిగా వచ్చినాడు. ఆయన రాత్రింబవళ్ళు పనిచేస్తాడు, రోజుకు 18 గంటలు కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. నేను మంత్రిగా చాలా దగ్గరగా చూశాను అతన్ని. పేదలకు సాయం చేసే మంచి గుండె ఉన్నవాడు, మంచి మనసున్నవాడు. కొన్ని సందర్భాల్లో ఒక ఇద్దరు ఆడపిల్లలు మా దుబ్బాక ప్రాంతంలో చేనేత కార్మికుల పిల్లలు, తల్లి తండ్రి చనిపోతే మేము అనాథలమైనమని ఆయన దగ్గరికి పోయి ఆ ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పిల్లలు పోయి దరఖాస్తు పెడితే వాళ్ళ బాధ చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆ పిల్లల్ని తన సొంత పిల్లల్లాగా దత్తత తీసుకొని చదివించి ఉద్యోగం ఇప్పించి ఇలా పిల్లల పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి ఒక మంచి మనసున్న వ్యక్తి మన వెంకట్రామరెడ్డి. అలాంటి మంచి మనిషి ఎంపీగా ఢిల్లీ నుంచి డబ్బులు తెస్తా, కలెక్టర్గా నేను నాకున్న శక్తి యుక్తులను ఉపయోగించి ప్రజలకు సేవ చేస్తా అంటుండు. అంతేకాదు, తన ట్రస్ట్ ద్వారా ఇక్కడుండే పేద ప్రజల పిల్లలకు ఫీజులు కడతా, ట్రైనింగ్ ఇప్పిస్తా, నాలాగా ఉద్యోగాలు వచ్చేటట్టు మీకు చేదోడు వాదోడుగా ఉంటా అంటుండు మన వెంకట్రామరెడ్డి గారు. ఇలాంటి మంచి మనిషిని గెలిపించుకుందాం. ఒకడు కులం పేరుతో వస్తున్నాడు, ఒకడు మతం పేరుతో వస్తున్నాడు. కులం కడుపు నింపదు, మతం మన కడుపుకు పెట్టదు. కానీ వెంకట్రామరెడ్డి లాంటి మంచి మనసున్న వాళ్ళు గెలిస్తే ఈ పేదలకు లాభం జరుగుతుంది, ఈ వెల్దుర్తి ప్రాంతానికి మేలు జరుగుతుంది. ప్రశ్నించే గొంతు గెలిస్తే మేము అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి 6 గ్యారంటీలు అమలు చేపిస్తామని మనం చేస్తా ఉన్నాం. లేదంటే ప్రజలకు మోసం జరుగుతుంది. అందువల్ల మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మీరందరూ మనం వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి మీరందరూ దీవించాలని చెప్పి మీ అందరినీ కూడా నేను పేరు పేరున ప్రార్థిస్తూ జై తెలంగాణ. ఇగో కారు కేసులు చెయ్యొత్తుర్రే, అనుమానం ఉంటే వద్దు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇక్కడికి వచ్చిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు జర ఇంటింటికి మీ ఊర్లో ప్రచారం చేయాలి. ఇక్కడ మీరు అర్థమైన విషయాలు మీ ఊర్లో అన్ని ఇళ్లకు గడప గడపకు పోయేటట్టు.
గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా అనేక కుల మన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మనమందరం ఏమనుకున్నామంటే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మినాం. కేసీఆర్ గారు చాలా చేసిండు, 200 పెన్షన్ 2000 చేసిండు, మరి అదేవిధంగా మద్దతు ధర ఇచ్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు పెట్టి మనకు మద్దతు ధర ఇస్తూ మనకు రైతుల ఖాతాల్లో 2-3 రోజుల డబ్బులు వేస్తున్నాడు. మరి ఇవన్నీ అనుకున్నాం. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, మన షాది ముబారక్ ఇచ్చింది, మన పిల్లల కోసం చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ ఇచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చిండు. అన్ని ఇచ్చినా కూడా మళ్ళీ మనం ఏమనుకున్నామంటే మరి కాంగ్రెస్ పార్టీ ఏదో చెప్తా ఉంది, మార్పు చేస్తా అన్నారు కాబట్టి ఆ మార్పు ఏందో చూద్దామని చెప్పేసి ఆలోచనతో వారు చెప్పినటువంటి మాటలు నమ్మినాం మనం. 6 గ్యారంటీలు అన్నారు, మనకు 500 రూపాయలకి గ్యాస్ ఇస్తామన్నారు, వచ్చిందమ్మా ఎవరికైనా?
2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు, వచ్చిందా? 24 గంటలు కరెంట్ మన కేసీఆర్ ఇచ్చినట్టు వస్తుందా? మరి అదేవిధంగా రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామన్నారు, వస్తుందా? 500 రూపాయలు బోనస్ వస్తుందా? కళ్యాణ లక్ష్మి మీద కేసీఆర్ ఇస్తుందని ఎందుకు ఉంచాలా? ఇంకొక తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా ఎవరికైనా? మన ఆడపిల్లలకు పెళ్లి చేసిన వచ్చిందా? తులం బంగారం పక్కన పెట్టి 1,16,000 రూపాయలు, 116 రూపాయలు కూడా వస్తలేవు. నేను ఎక్కువ మాట్లాడేది ఎందుకంటే పెద్దలు మాట్లాడేది, మన ఎంపీ క్యాండిడేట్ కూడా మాట్లాడేది కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా. నిజంగా ఈ రోజు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకు 24 గంటల కరెంట్ వచ్చింది. మరి మన కోతలు ఇట్లా స్టార్ట్ కాగానే ఊరలో కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయా లేదా? ఇప్పుడు తీసుకుంటున్నారా వడ్లు? వడ్లు తీసుకుంటున్నారా? ఐకేపీ సెంటర్లు కానీ పిఎస్ఎస్ నుంచి కానీ వడ్లు కొనుగోలు అయితలేవు. పాపం రైతులంతా కూడా రోడ్ల మీద మరి ఆరేసుకుంటా మా వడ్లన్నీ కూడా ప్యాలలాగా అవుతున్నాయి, ఇంకా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయితలేవు. రైస్ మిల్లర్లకు పోతే దాదాపు 42 కిలోలు తీసుకునేది 46 కిలోలు తీసుకుంటున్నారు. మరి అదేవిధంగా తాళ్ళు మనలే తెచ్చుకోమంటున్నారు, కమాలీలను మనలే తెచ్చుకోమంటున్నారని బాధపడుతున్నారు.
పోటీ పరీక్షలలో రాసి అంచెలంచెలుగా ఎదిగి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అయి మీ జిల్లాలో ఉండి, మన మెదక్ జిల్లాలో ఉండి మీ సేవలో ఉన్నా. మరి నాలాగా పోటీ పరీక్షలు రాయాలంటే ఇవాళ ఒక పేద కుటుంబం ఒక ప్రతిభ గల కొడుకును, ప్రతిభ గల బిడ్డను హైదరాబాద్ కోచింగ్ సెంటర్ పంపాలి అంటే 1,50,000 రూపాయలు అక్కడ ఫీజు కట్టాలి, మెస్సులలో భోజనం చేయాలి, కిరాయి రూములు తీసుకోవాలి, పుస్తకాలు కొనాలంటే 20-30 వేల రూపాయలు అవుతా ఉన్నది. మరి అట్లాంటప్పుడు ఈ ట్రస్ట్ ద్వారా గెలిచిన తక్షణమే ప్రతి ప్రభుత్వ నోటిఫికేషన్కు, సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్కు, ఎస్ఐ రిక్రూట్మెంట్కు, బ్యాంక్ ఆఫీసర్ల రిక్రూట్మెంట్కు, రైల్వే బోర్డు రిక్రూట్మెంట్కు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు అన్నిటికీ కూడా నిరంతరం కోచింగ్ సెంటర్లు మన యువతకిచ్చి, విద్యార్థి విద్యార్థులకు ఇచ్చి వేల సంఖ్యలో ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ ఉద్యోగాలు, నాలాగా ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నదే నా కోరిక, ఆకాంక్ష.